చక్కెర పొంగల్ తిని చాలా అయిందండి. పండగ రోజు ప్రసాదాలు పరంపరలో పడి పర్ఫెక్ట్ గా చేయలేవని ప్రాక్టీస్ గా ఉంటది, చక్కెర పొంగల్ చేయమన్నారండి. చేసేద్దానండి. ఒక గిన్నెలో గుప్పుడు పెసరపప్పు వేసుకుని దోరగా రంగు మారే వరకు ఏగిన తర్వాత కడిగి పెట్టేసుకోండి. అందులోనే అరకప్పు కడిగి పెట్టుకుని బియ్యం వేసుకుని కప్పు నీళ్ళు పోసుకుని మూత పెట్టి కూతలెట్టించేయండి. ఈ లోపు ఒక గిన్నెలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అందులోనే కొంచెం జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి కూడా వేసుకుని దోరగా రంగు మారే వరకు ఏగిన తర్వాత నెయ్యితో పాటు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే ముప్పావు కప్పు బెల్లం వేసుకుని అరకప్పు నీళ్ళు పోసుకుని బాగా మరిగి బెల్లం కరిగిన తర్వాత దింపేయండి. సిమ్లో 3 కూతలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఉడికిపోయిన అన్నంలో బెల్లం పాకాన్ని వడకట్టుకుని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని నిదానంగా సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడకబెట్టండి. అన్నం పాకాన్ని పీల్ చేసుకుని ఇలా దగ్గర పడిపోయిన తర్వాత అందులోనే కొంచెం యాలకుల పొడి, చిటికెడంటే చిటికెడు ఉప్పు, వేపు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని స్పూన్ తో తీసుకుని తింటే ఉంటదండి. దీన్ని తిన్నాక పొంగల్కి పొరపాటును కూడా పేరు పెట్టి వాళ్ళు ఈ పొడవులోనే పుట్టలేదని పొగడతలతో పెను తుఫాన్ సృష్టించాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీర.